తాను చనిపోతూ మరో ఎనిమిది మందికి అవయవదానం చేశారు. అనకాపల్లి జిల్లా అనకాపల్లి గాంధీనగరంకు చెందిన జిల్లా రెడ్ క్రాస్ సొసైటీ చైర్మన్, ప్రముఖ వైద్యులు, సామాజికవేత్త డాక్టర్ గోపిశెట్టి రామ్మూర్తి గారి సతీమణి అరవై రెండేళ్ల గోపిశెట్టి వరాహ వెంకట సత్యవతీదేవి ఆమె త్యాగాన్ని స్మరిస్తూ యోగా లైఫ్ ఆధ్వర్యంలో సంతాప సభ అత్యంత ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ముందుగా ఆమె చిత్రపటానికి డాక్టర్ రామ్మూర్తి, ఆయన శ్రేయోభిలాషులు, యోగా లైఫ్ సభ్యులు పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం జ్యోతి ప్రజ్వలన చేసి సంతాప సభ కార్యక్రమం ప్రారంభించారు. ఈ సందర్భంగా అవయవదానానికి సహకరించిన భర్త డాక్టర్ రామ్మూర్తిని, వారి కుటుంబ సభ్యులను పలువురు అభినందించారు. ఈ సందర్భంగా డాక్టర్ గోపిశెట్టి రామ్మూర్తి, ఆయన శ్రేయోభిలాషులు మాట్లాడుతూ సత్యవతీదేవి గారు తన దినచర్యలో భాగంగా యోగా చేయడం వలన అరవై రెండేళ్ల వయసులో కూడా ఆమె ప్రతి ఆర్గాన్ ఎంతో ఆరోగ్యంగా ఉందని, అందువలన ఎనిమిది మందికి అవయవదానం చేసే అవకాశం కలిగిందని తెలిపారు. అవయవదానం ద్వారా మరొకరికి జీవితాన్ని ఇవ్వడం ద్వారా దాతలు మరికొంతకాలం మన మధ్య జీవిస్తారని విషయాన్ని గ్రహించాలని, అవయవదానం ద్వారా మరిన్ని జీవితాలు బాగుపడతాయని తెలిపారు. అయితే మరణించిన తర్వాత కూడా తన భార్య మరొకరికి ప్రాణదాతగా మారుతుందన్న సిద్ధాంతాన్ని నమ్మి తన భార్య అవయవాలను దానం చేసేందుకు సంకల్పించారని, పలువురికి స్ఫూర్తిదాయకంగా మారారని, తన భార్య అవయవాలను ఏపీ ప్రభుత్వానికి చెందిన జీవన్ దాన్ ట్రస్టుకు అవయవదానం చేసి గొప్ప మనసును చాటుకున్నారు. అలాగే సత్యవతీదేవి మన మధ్య లేకపోయినా అవయవదాతగా అందరి మనస్సులో చిరస్థాయిగా నిలిచిపోతారని తెలిపారు. అలాగే సత్యవతీదేవి ఎంతో ఉన్నతమైన వారని, ఎంత ఆత్మీయతతో వయసులో చిన్న పెద్ద తేడా లేకుండా అందరినీ నవ్వుతూ పలకరిస్తూ ఎంతో ఎనర్జెటిక్గా ఉండేవారని, ఈరోజు మేడం మన మధ్య లేరంటే చాలా బాధాకరంగా ఉందని, అందరినీ తన సొంత వల్లలాగా ఎంతో ఆప్యాయంగా చూసుకునేవారని ఈ సందర్భంగా తెలియజేశారు. ఈ కార్యక్రమంలో యోగా లైఫ్ సభ్యులు, డాక్టర్ రామూర్తి కుటుంబ సభ్యులు, ఆయన శ్రేయోభిలాషులు తదితరులు పాల్గొన్నారు.
ఈ యోగా లైఫ్తో మన సత్యవతి దేవి గారికి ఐదు సంవత్సరాల నుంచి అనుబంధం ఉంది. ఆవిడ మరణించిన తర్వాత ఆమె ఆర్గాన్స్ అన్నిటినీ డొనేట్ చేయడం జరిగింది. ఇలాంటి మంచి పనిని అందరికీ తెలియజేయాలని యోగా లైఫ్ సభ్యులందరితో ఈ యోగా యోగా సెంటర్లో ఈ అవయవ అవయవదానం అనేది అందరికీ తెలియాలని ఈ సంస్మరణ సభ ఈ యోగా లైఫ్లో పెట్టడం ఈరోజు జరిగిందండి. ఈ అవయవదానం మీద అందరికీ అవగాహన కల్పిస్తే ఇది పది మందికి ఉపయోగపడేది కనుక ఆవిడ ఆల్రెడీ దాన్ని నిరూపించారు కనుక ఆవిడ అవయవాల్ని ఒక ఎనిమిది మందికి దానం చేసి ఎనిమిది మందికి మళ్ళా ప్రాణదానం అనేది చేయడం జరిగింది.
మేము అత్తమ్మ గారు వెళ్ళిపోయినప్పటి నుంచి ఇప్పుడు వరకు కూడా ఆ ఇంటికి మేము వస్తున్నాం, వెళ్తున్నాం, ఇంకా బాండింగ్ అలా ఉంది అంటే అక్క వల్లే, దేవక్క వల్ల. ఇప్పుడు లేదంటే అస్సలు మాకు నమ్మకం కుదరట్లేదు అసలు.
ఎప్పుడు కూడాను, ఎందుకంటే నేనేమో ఇంట్లో అందరికన్నా చిన్న తోడుకోని, నా మ్యారేజ్ అయినప్పటి నుంచి కూడా ఎప్పుడు కూడాను
బ్యానర్ పడలేదు, బ్యానర్ నీట్గా పెట్టాలి. రిలేటెడ్ మొబైల్స్
అంటే she was always like a mother.
Banner వస్తుంది,
ఎప్పుడు అంటే రాగానే చిట్టి తల్లి అలాగని పిలిచేది.
కనిపిస్తుంది. బ్యానర్ తీస్తే సైడ్ తీసుకో. అది
అలాగే ఎప్పుడు కూడా అంటే వస్తాం అనగానే నీకేంటి ఇష్టం చెప్పు చేస్తాను.
తగ్గించుకుంటారు.
సో ఎప్పుడు నేను కూడా నాకు ఇష్టమైంది చేపల పులుసు, ఇందాక కీలా శ్రీనివాస్ గారు అంటుండేవారు కదా, అలాగే. ఇంకా ఇంట్లో అందరు కూడాను అంటే యూజువల్లీ ఏమవుతుందంటే ఒక మదర్ కానీ అంటే డిఫరెన్షియేట్ చేస్తారు అంటే పిల్లల మధ్యన. అంటే కానీ అక్కడ ఏంటంటే ఇప్పుడు ఉండే అందరు కూడా, ఇప్పుడు మా అబ్బాయి కానీ మా తోటికోడలు వాళ్ళ పిల్లలు కానీ మా ఆడపడుచుల వాళ్ళ పిల్లలు కానీ అందరికీ ఒకేలా ట్రీట్మెంట్ చేసేది, ఒకేలా ట్రీట్ చేసేది. చంటి చంటి అనుకొని అంటే ఎప్పుడు కూడా డిఫరెన్షియేట్ అయితే చేసేది కాదు అక్క. ఇప్పుడు అక్క లేదంటే అస్సలు మాకు నమ్మకం అయితే కుదరట్లేదు అస్సలు. ఇప్పుడు కూడాను జస్ట్ ఎక్కడి నుంచో వచ్చి మా మధ్యన వచ్చి కూర్చుంటారేమో అన్నట్టు ఫీలింగ్. ఆవేళ అంతా అయిపోయాకేమో హాస్పిటల్లో రిటర్న్ తిరిగి వెళ్తూ ఉంటే ఆవేళ అందరూ ఉన్నాము హాస్పిటల్లో. లిఫ్ట్ ఎక్కేసాను. లిఫ్ట్ వెళ్ళిపో లిఫ్ట్ అందరూ అంటే పక్కన పిల్లలు కూడా ఉన్నారు, అందరూ లోపల వెళ్తుండగా సడన్ గా దేవత ఎక్కడుంది అనే ఫీలింగ్ వచ్చింది అనమాట. అలాగే మొన్న థర్డ్ డేకి వెళ్ళాం కదా అక్కడికి, అక్కడ ఎలాగుందంటే అంటే అక్క విడిచిపెట్టి వెళ్ళిపోయినట్టు అనిపించలేదు. అంటే it was like అంటే ఇంట్లో మేము ఎప్పుడు కూడా గ్యాదర్ అయ్యేటప్పుడు డైనింగ్ టేబుల్ చుట్టూ అంటే ఇప్పుడు బావగారు వచ్చినా ఎవరు వచ్చినా అలా తింటూ కొంతమంది అంటే టేబుల్లో ఎంతమంది పడితే అంతమంది తినేవాళ్ళం, మిగతా వాళ్ళేమో they used to wait. అంటే అత్తమ్మ గారు ఉన్నప్పుడు కూడా అత్తమ్మ గారు వెళ్ళిపోయాక అత్తమ్మ గారు గది ఉండేది, ఆ గదిలోనే కూర్చుని మాట్లాడడం చాలా ఇయర్స్ వరకు. అంటే ఎలాగంటే కాన్ఫరెన్స్ లా కూర్చొని మాట్లాడడం, నైట్ నైట్ వరకు జోకులు వేసుకోవడం, లేకపోతే మాటలు ఇవి అవి, అది అలా కంటిన్యూ అయింది అక్క ఉన్నంత వరకు కూడా. సో ఇప్పుడు ఇప్పుడు కూడాను అలాగే ఉండాలి, అలాగే మేము కలిసి రావడం తిరగడం ఆ బాండింగ్ అలాగే కంటిన్యూ అవ్వాలనే అప్పుడే she will be happy.
అలాగే ఇప్పుడు బావగారు అన్నట్టు ఆ డొనేషన్, ఇది ఆర్గన్ డొనేషన్, ఇప్పుడు అక్క ఆ రూపంలోనైనా మా మధ్యన ఉన్నట్టే. కానీ ఒక్కొక్కసారి అనిపించేది అనిపిస్తుంది, అంటే నాకు తెలియదు.
ఈరోజు స్వర్గీయ గోపిశెట్టి వెంకట సత్యవతి దేవి గారి సంస్మరణ సభకి మరి యోగా లైఫ్కి రావడం జరిగింది. ఇందులో సందర్భంగా మరి సత్యవతి దేవి మేడం గారితో మాకున్న అనుభవాన్ని అందరితో కూడా షేర్ చేయడం జరిగింది. మరి సత్యవతి దేవి గారు దేవి గారు మన దగ్గర ఇప్పుడు లేనప్పటికీ కూడా మరి అవయవ ప్రదాతగా మరి అందరి మనసుల్లో కూడా ఉన్నారు. మరి వారు మాతో ఉన్న అనుబంధాన్ని చూసుకుంటే ఎంతో ఆత్మీయతతో, ఎంతో ప్రేమగా ప్రతి ఒక్కరిని కూడా చిన్న పెద్ద లేకుండా అందరినీ కూడా ఆత్మీయంగా పలకరించేవారు. మరి ఈ సందర్భంలో మా డాక్టర్ జి రామ్మూర్తి గారు, మా స్నేహితులు అందరం కూడా స్విమ్మింగ్ స్టార్స్ అని ఒక నలభై మంది సభ్యులు, అలాగే యోగా లైఫ్లో కూడా అందరూ కూడా ఉన్నారు. మరి డాక్టర్ గారు ఎంత ఎనర్జెటిక్గా ఉంటారో మరి మేడం గారు కూడా అంతే ఎనర్జెటిక్గా ఉండేవారు. మరి మా దగ్గర లేకపోవడం అన్నది మాకు చాలా బాధాకరమైన విషయం. ఎందుకంటే ఎప్పుడున్నా సరే ఎంత ఆప్యాయతతో ఉండేవారో అంత అభిమానించేవారు, అంత ముందుకెళ్ళేవారు. ఎలాగ అభిమానించేవారు అంటే మన ఇంట్లో సభ్యులు కూడా మనల్ని ఎంత అభిమానించి చూడారో వాళ్ళని చూసి ఈర్ష్యపడేలాగా ఉండేవాళ్ళు అన్నమాట. ఆ జంట అలాగ ఉండేది. మరి అలాంటి సత్యవతి దేవి గారు మన మధ్య లేకపోవడం చాలా దురదృష్టకరమైన విషయం. మరి మంచి వాళ్ళు భగవంతుడు తీసుకెళ్ళిపోతాడు అంటారు. మరి అందుకనే తీసుకెళ్ళిపోయిన పుణ్యస్త్రీగా ఆమె మరణం మనకి బాధ కల్పించినప్పటికీ కూడా ఆ భగవంతుడి ఆశీస్సులు ఆ మేడం గారికి ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
Kiran Rai. I work for Gap Incorporated, Hyderabad as director. Uh, one good thing about uh, Satyavati Devi madam is she has got a million dollar smile on her face, which always shines, and also she makes sure that it shines for everyone. The biggest thing I want to quote here is uh, regarding the multi-organ donation. Uh, everyone knows, as per Hindu mythology, Adi Parashakti Devi. She was broken into pieces after she was burnt and was split into pieces, and she fell into different areas for better humankind. And that symbolizes goodwill, wealth, and prosperity, and definitely smile for humankind. Similarly, Our Devi Madam was split into multiple organs. Even though at her last breath, she donated those organs to different regions, to different people, to enlighten smile in different areas. So she is not just Devi, she is called Mahadevi. With that, I would like to thank everyone and may her soul rest in peace.
ఈ యోగా లైఫ్తో మన సత్యవతి దేవి గారికి ఐదు సంవత్సరాల నుంచి అనుబంధం ఉంది. ఆవిడ మరణించిన తర్వాత ఆమె ఆర్గాన్స్ అన్నిటినీ డొనేట్ చేయడం జరిగింది. ఇలాంటి మంచి పనిని అందరికీ తెలియజేయాలని యోగా లైఫ్ సభ్యులందరితో ఈ యోగా యోగా సెంటర్లో ఈ అవయవ అవయవదానం అనేది అందరికీ తెలియాలని ఈ సంస్మరణ సభ ఈ యోగా లైఫ్లో పెట్టడం ఈరోజు జరిగిందండి. ఈ అవయవదానం మీద అందరికీ అవగాహన కల్పిస్తే ఇది పది మందికి ఉపయోగపడేది కనుక, ఆవిడ ఆల్రెడీ దాన్ని నిరూపించారు కనుక ఆవిడ అవయవాల్ని ఒక ఎనిమిది మందికి దానం చేసి ఎనిమిది మందికి మళ్ళా ప్రాణదానం అనేది చేయడం జరిగింది కనుక ఈ అవయవదానం అనేది ప్రతి ఒక్కరూ వారికి సాధ్యమైనంత ఇదిలో చేయగలిగితే చాలా మంచిదని భావించి ఇంతమందికి తెలిసేలాగా ఈ సభని చేయడం జరిగింది. ధన్యవాదాలు.
ఈ నలభై నాలుగేళ్ల మ్యారేజ్ లైఫ్లో ఒక్కసారైనా ఆవిడ చికాకు పడిందా, చిరాకు పడిందా అని రికలెక్ట్ చేసుకుని దానికి ట్రై చేస్తే నేను ఒక్క ఇన్సిడెంట్ నాకు కనపడలేదు ఎప్పుడు లైఫ్లో. ఎప్పుడు అంతే, అంతే చీర్ఫుల్గా ఉంటుంది, ఎప్పుడు అంతే, నాతోనే కాదు ఫ్యామిలీ మెంబర్స్ అందరితో. రెండు వేల పదహారులో మా మదర్ చనిపోయినప్పటి నుండి ఈవిడ మొత్తం మా ఫ్యామిలీకే మదర్ లేని లోటు తీర్చింది. మా మదర్ ప్లేస్ రీప్లేస్ చేసింది ఆవిడ. ఆవిడ అమ్మ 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 ఎంత గొప్పదో భార్య కూడా అంత గొప్పదని ఈవిడ చూసి నాకు అనిపించింది. అలాంటి ఆవిడ్ని ఎంత త్వరగా, ఆవిడ కల్లా కపటం ఉండదు, కల్మషం ఉండదు, ఏముండదు, ఇంత త్వరగా దేవుడు తీసుకెళ్ళిపోవటం ఏంటో అర్థం అవట్లేదు. ఆయనకి ఆవిడ పద్ధతులు అన్నీ ఎంత నచ్చినాయో ఏంటో, ఆవిడ ఆయన ఆవిడంటే అంత ఇష్టం ఏంటో అందుకనే అలా తీసుకెళ్ళిపోయారని అనిపిస్తుంది. ఈ ఇన్సిడెంట్ జరిగినప్పుడు ఆ రోజు నైట్ రివైవ్ చేసి బెనర్జీ గారు ఆ టీం అంతా రివైవ్ చేసి వాళ్ళు కూడా హాస్పిటల్కి తీసుకొచ్చి హాస్పిటల్కి అందించి, ఆల్మోస్ట్ డ్యామేజ్ ఇక్కడే జరిగిపోయింది, అయినా మా ప్రయత్నం మేము చేద్దాం అనుకుని తీసుకెళ్ళాం. మేము వెళ్ళినప్పటికీ అక్కడ డాక్టర్స్ అందరూ రెడీగా ఉండి, ఎంతమంది డాక్టర్స్ ఈ జిల్లాలో ఉన్న బెస్ట్ డాక్టర్స్ అందరూ ఆవిడ ట్రీట్మెంట్ అందించారు.
కానీ అది ఆ ఎన్యూరిజం అన్నది రప్చర్ అయ్యి రాంగ్ ప్లేస్లో రప్చర్ అయ్యి బ్రెయిన్ని వెంటనే డ్యామేజ్ చేయటం వల్ల ఇది జరిగింది. మార్నింగ్ డాక్టర్స్ చెప్పేశారు నాకు. నేనైతే లేదు ఇంకా ట్రై చేద్దాం, నాకు ఆవిడ్ని వీల్ చైర్ మీదనే ఇవ్వండి, లేకపోతే స్ట్రెచ్చర్ మీదనే తీసుకెళ్తాను. లేదు సార్ ఏదైనా కష్టమే అంటే, లేదు నేను ట్రై చేద్దాం అన్నాను. ఇంకో రోజంతా ట్రై చేశారు పాపం నా మాట మీద. ఆ మర్నాడు ఇంకా ఈ రోజు గడవటం కష్టం అని అన్నారు. అప్పుడు నాకు ఐడియా వచ్చింది. నన్ను అందరూ మెచ్చుకుంటున్నారు కానీ నాకు ఆవిడే స్ఫూర్తి ఇచ్చింది. నాకు ఆ టైంలో ఈ ఆర్గన్స్ డొనేట్ చేసి ఈవిడ ఎలాగైనా తీసుకురావాలి ఇంటికి, బతికి ఆవిడని చనిపోనివ్వకూడదు అన్న దీంతో ఉన్నాం మేమందరం. అది జరగదని అర్థమైపోయింది. అలాంటప్పుడు ఆవిడ ఆర్గన్స్ని బతికించి వేరే వాళ్ళకి ఇవ్వటం అన్నది అప్పుడు ఇన్స్టెంట్గా వచ్చింది నాకు. ఆవిడే ఆవిడే నాకు గైడ్ చేస్తుంది అన్నది నాకు అర్థమైపోయింది. ఆ చేసినాక మేము వెంటనే జీవన్ దాన్ వాళ్ళకి ఫోన్ చేస్తే వాళ్ళు వెంటనే బ్రెయిన్ డెడ్ కాదా అన్నది చూశారు. మళ్ళీ ఆరు గంటల తర్వాత మళ్ళీ బ్రెయిన్ డెడ్ కాదా అన్నది కన్ఫర్మ్ అయ్యాక వాళ్ళు ప్రాసెస్ స్టార్ట్ చేశారు. ఆ మర్నాడు ఉదయం కల్లా నలుగురు డాక్టర్స్ మన హైదరాబాద్ నుండి ఫ్లైట్లో వచ్చేసారు. సిక్స్ అవర్స్ సర్జరీ చేసి ఆర్గన్స్ అన్ని తీసి మాకు ఇక్కడ సర్జరీ చేస్తున్నారు. పక్క రూమ్లో లివర్ ట్రాన్స్ప్లాంట్, ఇక్కడ లివర్ తీసి అక్కడ పెట్టారు. ఇంకొక రూమ్లో కిడ్నీ ట్రాన్స్ప్లాంట్ చేశారు. సేమ్ టైం ఈవిడికి ఎప్పుడు ఓపెన్ చేశారో వాళ్ళకి అదే టైంలో ఓపెన్ చేశారు. ఒక కిడ్నీని కేర్ హాస్పిటల్కి పంపించారు, రెండు ఐస్ని ఎల్ ఎల్వి ప్రసాద్ హాస్పిటల్కి పంపించారు, అలాగే హార్ట్ అండ్ లంగ్స్ని పంపించారు. ప్యాంక్రియాస్ కూడా ట్రై చేద్దామని తీశారు. ఇవన్నీ అసలు ఎవరు మామూలుగా అవేర్నెస్ లేక ఇలా జరుగుతుంది, కానీ చాలామంది ఇవన్నీ చేయొచ్చు, పెద్ద విషయాలేం కాదు. నేను ఒకటి అడిగాను డాక్టర్స్ని, నాకు ఇవ నాకు నేను ఇవ్వడానికి రెడీగా ఉన్నాను, మీరు తీసుకోండి చేయండి, కానీ నాకు బాడీ ఏం డిస్ఫిగర్మెంట్ ఉండకూడదు, నాకు అలాగే ఉండాలి, నాకు అలాగే బాడీని తిరిగి ఇవ్వాలి అని అడిగాను. వాళ్ళు అదే చెప్పారు, ఒక్క బైపాస్ చేస్తే ఎలా సర్జరీ ఒక ఇన్సిషన్ ఇస్తాము అంతే ఇస్తాం, మళ్ళీ అది చేస్తాం, దాన్ని ప్లాస్టర్ ఇస్తాం, ఏమీ మీకు ఎటువంటి డిస్ఫిగర్మెంట్ ఉండదు అని చెప్పి అదే పని చేశారు. మళ్ళీ బాడీ ఇంత ఆరు గంటలు సర్జరీ చేసి ఇంత చేసినాక మళ్ళీ చీర కట్టి అన్నీ కట్టి మళ్ళీ ఎలా ఉందో అలాగే పడుకుంది అన్న పరిస్థితిలో తీసుకొచ్చి మనకు అప్పచెప్పారు.
ఈ బ్రెయిన్ డెడ్ అన్నది అంటే ఊపిరి ఆడుతూ ఉంటుంది ఈ వెంటిలేటర్స్ మీద, దాని మీద డేర్ చేయరు అనమాట. ఊపిరి ఆడుతున్న దానికి ఎలా ఇచ్చేస్తాం మన అవయవాలు కనుక బ్రెయిన్ డెడ్ అన్నది కన్ఫర్మ్ చేస్తారు వాళ్ళు. మామూలుగానే ఊపిరి తీసుకుంటుంది, వీళ్ళందరూ ఎలాగ ఉంది కదా ఇప్పుడు ఆర్గన్స్ ఇవ్వటం అంటే ఎవరో ఒప్పుకోరు. అది బ్రెయిన్ డెడ్ అన్నది కన్ఫర్మ్ అయినాక రెండు సార్లు కన్ఫర్మ్ చేసుకుని మాత్రమే వెళ్తారు, లేకపోతే అది పెద్ద క్రైమ్ అనమాట. కాబట్టి ఇదంతా ఈ అవయవదానం అన్నది పెద్ద విషయం కాదు, జస్ట్ కొంచెం అవేర్నెస్ లేక ఇవన్నీ జరగట్లా. కొంచెం అవేర్నెస్ ఉంటే ఇవన్నీ చక్కగా అందరూ చాలా మంది పాటించవచ్చు. అంటే బ్రెయిన్ డెడ్డా కాదా అన్నది కదా, ఇమ్మీడియట్ డెత్ అయిన వెంటనే మనం మెసేజ్ కానీ ఇస్తే వాళ్ళకి కావాల్సిన ఆర్గాన్స్ తీసుకుంటారు. లక్కీ ఏంటంటే వీడికి అరవై రెండు సంవత్సరాలు ఉన్నా సరే అన్ని ఆర్గాన్స్ ఫిట్గా ఉన్నాయి, ఒక బ్రెయినే డ్యామేజ్ అయిపోయింది. వాళ్ళు ఏ ఆర్గాన్ బాగుంటే అది తీసుకుంటారు, వాళ్ళకి అవసరం లేని తీసుకోరు. ఇప్పుడు మీరు ఎవరైనా జీవనదానికి రాసి ఇచ్చేయచ్చు. రాసి ఇచ్చేసినాక మీ ఫ్యామిలీ మెంబర్స్ ఇంటిమేట్ చేస్తేనే వాళ్ళు వచ్చి తీసుకుంటారు. మీరు రాసి ఇచ్చేసినంత మాత్రాన్ని ఇచ్చేయాలని రూల్ ఏం కాదు. ఆ టైంలో డెత్ టైంలో మీ ఫ్యామిలీ మెంబర్స్ మళ్ళీ వాళ్ళని కన్సల్ట్ చేసి ఇలా మేము ఇవ్వదలుచుకున్నాం అంటేనే వాళ్ళు వచ్చి తీసుకుంటారు. కాబట్టి ప్రతి వాళ్ళు ముందు అవయవదానం కోసం ఇలా అవేర్నెస్ పెంచుకుని ఇది చేయటం అన్నది చాలా మంచిది అన్నది నా ఉద్దేశం.